నా పేరు పోతన్కర్ సందీకర్, నాది నిజామాబాద్.
ఎవరు?
నేను గవర్నమెంట్ ఐటీఐలో కాంట్రాక్ట్ ఎంప్లాయీగా వర్క్ చేస్తాను.
ఓకే,
మన దేశ ప్రధాని మళ్ళీ కూడా NARENDRA MODI అవుతేనే దేశానికి భద్రత. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు పలానా స్కీమ్ కావాలా, పలానా సబ్సిడీ కావాలని ఆలోచిస్తలే. ఎవరైనా ఏం కావాలంటే ఫస్ట్ మన దేశం భద్రతగా భద్రంగా ఉంటేనే మిగతా ఏ కార్యక్రమాలైనా మనం చేసుకోవచ్చు. మనం సెక్యూర్డ్గా ఉంటేనే ఏ పనైనా చేసుకోవచ్చు. మన కంట్రీ సెక్యూర్డ్ లేనప్పుడు మనకు ఏ స్కీమ్ వస్తే ఏంది, ఏది వస్తే ఏంది. మనకు ఒక నిజాయితీగా ప్రజలకు ప్రతి సంక్షేమ పథకాలు కింది లెవెల్ దాకా చేరాలి అని అంటే సెంటర్లో B J P, that is to Narendra Modi గారు ఉంటేనే మన అందరి జీవితాలు బాగుపడతాయి.
ఈ ఊరేనా మీది?
నిజామాబాద్
నిజామాబాదేనా? ఇక్కడ కూడా BJP గెలుతుందా?
గెలుస్తుంది, ఇక్కడ కూడా BJP గెలుస్తుంది.
DHARMAPURI ARAVIND గెలుతాడా ఇక్కడ?
DHARMAPURI ARAVIND ఖచ్చితంగా గెలుస్తాడు, పక్కా, No doubt.
పక్కా, నో డౌటా? మంచోడేనా DHARMAPURI ARAVIND?
మంచోడే, మంచోడు కాబట్టి మొన్న గెలిపించిన మంచోడు కాబట్టి ఇప్పుడు కూడా గెలిపిస్తారు ప్రజలు, అంతే.
అంతేనా? అంటే కామన్ మ్యానా లేకపోతే ఏమైనా స్టైల్ కొట్టుకుంటా తిరుగుతాడా?
స్టైల్ ఏముండదు అన్న, మనిషి యొక్క బాడీ లాంగ్వేజ్ ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు నేనున్నా స్టైలా? స్టైల్ కాదు కదా, నేను ఇట్లా ఉండాలనుకుంటూ ఉంటున్నా.
కాదు కాదు కాదు.
ఎవరైనా ఇప్పుడు నేను సామాన్య వ్యక్తిని, ఇవాళ అయినా నిజామాబాద్లో ఉన్నాడా, ARMOOR లో ఉన్నాడా అంటే I can approach him, direct పోయి కలవచ్చు, మాట్లాడవచ్చు,
అవునా? డైరెక్ట్ పోయి మాట్లాడచ్చా ఎంపీతోని?
డైరెక్ట్ మాట్లాడవచ్చు. నేను మాట్లాడినా కదా, పదుల సార్లు మాట్లాడినా.
అంతేనా?
మా ఐటీఐకి ఇన్వైట్ చేసినాము, ప్రోగ్రామ్స్కి రమ్మన్నాము, పోతాము. మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి హాస్పిటలైజ్డ్ అయితే ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఉన్న దగ్గర నుంచి ఆ బెనిఫిట్స్ కొంచెము ఆ సీఎం ఫండ్లోకి వెళ్ళి రాకుంటే ఈయనకు అడిగితే ఈయన ఫౌండేషన్ నుంచి ఇచ్చిండు లక్ష రూపాయలు.
అవునా? ఈయన ఏది మన ARAVIND DHARMAPURI ఫౌండేషన్ ఇచ్చిండా?
ఫౌండేషన్ నుంచి ఇచ్చిండు. ఆయన స్కీమ్ ఏంది అని అంటే, ఎవరైతే ఇన్ఫాంట్స్ ఉంటారో త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పిల్లలకే ఇవ్వాలా అనేది ఆయన స్వచ్ఛంద సంస్థ పాలసీ. ఆల్మోస్ట్ ఆల్ ఈ బాబు సిక్స్ ఇయర్స్ ఉన్నా కూడా పాలసీకి అగెనెస్ట్గా వన్ ల్యాక్ రూపీ హెల్ప్ చేసిండు ఆయన.
అవునా? గ్రేటు, చాలా గ్రేటు. ఏమన్నా అంటే ఐదారు కాన్వాయిలు పది కాన్వాయిలు పెట్టుకొని తిరుగుతాడా, మామూలుగా తిరుగుతాడా?
కాన్వాయ్ ఎందుకు ఉంటుంది అన్న, ఆయన కార్లు ఆయన పోతాడు, ఆయన అధికార పార్టీకి చెందినోడు కాదు, పది కార్లు ఉండదు కలిగి. మా అసలు అభిమానం ఉన్నోళ్ళు రెండు కార్లు వేసుకొని తిరుగుతారు, అన్నతోడు పోదాము అనేసి. ఆ బాడీ లాంగ్వేజ్ చూస్తే మనకు కూడా లీడర్ కావాలనే ఒక ఉత్సాహం అనిపిస్తుంది కదా. అటువంటి డైనమిక్ ఫెలోని చూస్తే మనకు మంచిగా అనిపిస్తుంది.
ఏ
డల్ ఉన్నోడు కరప్ట్ చేసేటోడిని చూస్తే మనకు కూడా ఆలోచన ఎట్లుంటుంది, మనం కూడా కరప్షన్ చేయాలా, ఎవరిని నెత్తి మీద చేయబెట్టాలనే ఆలోచన ఉంటుంది.
ఈయన
ఆయనకు ఆలోచన లేదు. ఆయన ఎప్పుడు కరప్షన్ ఎందుకు చేస్తాడన్న?
ఈయన కరప్షన్ చేయడా? అంతేనా?
కరప్షన్ చేస్తే ఈ ఐదేళ్లలో ఒక్క అలిగేషన్ అన్న వచ్చిందా?
రాలే.
ఆయన డెవలప్మెంట్ మీద లొల్లి పెట్టుకుంటాడు తప్ప కరప్షన్ చేయడు ఆయన.
ఎవరిని అంటే మీరు ఏమన్నా మీరేమన్నా కార్యకర్తనా ఏమన్నా మీరు?
ఓలు నేను ఏం చెప్పినా, నేను నేను ప్రభుత్వ ఉద్యోగిని అని చెప్పిన. ఎంత డైరీ ఎందుకు చెప్తున్నా అంటే ఆయన కార్యకర్త అయితే ఎందుకు చెప్తా నేను?
అంతేనా?
మరి
ఓకే, thank you అన్న, thank you. ఏం పేరు అన్న మీ పేరు?
సందీకర్, సందీకర్ పోతన్కర్, నిజామాబాద్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు, పక్కా.
సందీకర్, నిజామాబాదే. ఇక గెలుతాడంటావు ఖచ్చితంగా DHARMAPURI ARAVIND పక్కా. రైట్.
రైట్.